అల్లాను చేతులెత్తి ప్రార్థిస్తే తమకు సహాయం చేసేందుకు ఎవరో ఒకరిని పంపుతారని ప్రతి ముస్లిం ఆశిస్తాడని ఆజాద్ ముస్లిం కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు షేక్ నాగుల్ మీరా తెలిపారు. సాటి పేదవారిని ఆదుకోవాల్సిన అవసరం అందరిపైన ఉందన్నారు. తమ కమిటీ ఆధ్వర్యంలో నేడు వంద మంది పేద కుటుంబాలకు రంజాన్ తోఫాను అందచేయటం జరిగిందని తెలియజేశారు.
రంజాన్ మాసం పురస్కరించుకొని పలువురు పేద ముస్లిం కుటుంబాలకు ఆజాద్ ముస్లిం కమిటీ ఆధ్వర్యంలో రంజాన్ తోఫాను అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు షేక్ నాగుల్ మీరా మాట్లాడుతూ ప్రతి మనిషి ఇతరులకు సహాయం చేయాలని తమ మతం చెప్తుందని అన్నారు. సాటి పేదవారిని ఆదుకోవాల్సిన అవసరం అందరిపైన ఉందని అన్నారు. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వస్సలాం చెప్పిన విధంగా శత్రువుగా ప్రేమించాలని, ప్రతి వ్యక్తిని ప్రేమించాలని చెప్పారని అన్నారు. అల్లాహకు చేతులెత్తి ప్రార్థిస్తే ఆ దేవుడే సాయం చేసేందుకు ఎవరో ఒకరిని పంపుతారని ప్రతి పేద ముస్లిం ఆశిస్తాడని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరించిన కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి సహీద్ అలీ, ఉపాధ్యక్షుడు మహమ్మద్ కాలేషా, కమిటీ సభ్యులు మౌలాలి, ఫాతిమా, రజియా జరియా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా ప్రతి ఒక్క సోదరుడు కూడా మన పోతా పోతా తీసుకువెళ్ళేది ఏమి ఉండదు. ఎందుకంటే మనం అన్నీ కూడా ఎక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. దానికి నిదర్శనమే మొన్న కరోనా. కొన్ని కోట్ల రూపాయల వారసులు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు, వందల మంది, వందల బిల్డింగులు, వేల ఎకరాలు, మరి అన్ని రకాలుగా కూడా కార్లు, బంగ్లాలు, మిద్దెలు ఉన్నప్పటికీ కూడా అన్నీ వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. కాబట్టి అందరికి కూడా సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ధనవంతులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సాటి పేద ముస్లింని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత, కర్తవ్యం మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన ప్రవక్త, మన నాయకుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, సాటి మనిషిని ఆదుకోమని చెప్పాడు, శత్రువుని కూడా ప్రేమించమని చెప్పాడు.